జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి స్వామి స్వామి. మహాపాదయాత్ర కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మన భాగ్యనగర్ వాస్తవులైనటువంటి బాలకృష్ణ గురుస్వామి గారు గో సంపదను రక్షించాలని ఒక సదుద్దేశ సదుద్దేశంతో ఈ మహాపాదయాత్ర ప్రారంభించి ఈరోజు మన ఆర్మూర్ పట్టణ మున్సిపల్ పరిధిలోని పెరిగేట్ గ్రామం నుండి మామిడిపల్లి చౌరస్తా వరకు అందరి సాముల ఆధ్వర్యంలో స్వామికి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా దత్తు గురుస్వామి గారికి మరియు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి వెంట జలేందర్ గారికి, మరియు ధనంజయ్ గారికి, సురేష్ గారికి మరియు ముఖ్య గురుస్వాములందరికీ, కన్నే కత్తి గంట గురుస్వాములందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఇలాంటి గోవు మనము ఇల్లు అలకాలంటే ఆవు పేడ కావాలి, చిన్న పిల్లలు పుట్టాలంటే వారికి మేధా సంపత్తి పెరగాలంటే ఆవు నెయ్యి తినిపిస్తేనే వారి మేధా సంపత్తి పెరుగుతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి దానికి కూడా మనకు గో ఆవుకు సంబంధించిన పేడ కానీ మూత్రం కానీ గృహప్రవేశం చేసిన అన్నిటికి కూడా ఆ ఆవు యొక్క ముక్కోటి కో దేవతలు ఆవు స్వరూపంలో ఉంటారని మన పూర్వీకులు మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి గో గోవును ప్రతి ఒక్కరు కూడా రక్షించి గో గోవులను కాపాడాలని అందరికీ కూడా పేరు పేరున కోరుతూ, గతంలో ప్రతి ఊర్లో వందల సంఖ్యలో గోవులు కనిపించేవి. ఇప్పుడు ఎక్కడ వెతికినా భూతంతం వెతికినా కానీ ఒక్క గోవు కనపడతలేదు. ప్రతి ఇంట్లో కూడా గోవు ఉండాలని, గో సంపదను పెంచాలని అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా దత్తు గురుస్వామి గారిని కోరుతున్నాం. స్వామి శరణప్ప, ఒక రెండు మాటలు.
హిందూ ధర్మాన్ని కాపాడాలంటే గోమాతల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమతో పాటు సాధ్యమైనంత మటుకు గోవుల్ని పెంచాలి, గోవుల్ని రక్షించాలి. మన సనాతన ధర్మాన్ని మన పిల్ల దీక్ష విరమణ తర్వాత కూడా మీ పిల్లలకు హిందూ ధర్మాన్ని గురించి, హిందూ యొక్క పద్ధతులను గురించి వాళ్ళను బోధించి తక్షణం వాళ్ళని అవగాహన కల్పించాల్సిన అవసరం మనందరికీ ఉందని తెలుపుకుంటూ ఈ స్వామి గారికి కూడా అయ్యప్ప కరుణ కటాక్షలు అంది ఈ స్వామి గారు ఇంకా కూడా దేశ యాత్ర చేసే విధంగా శక్తిని, సంపూర్ణ ఆరోగ్యాన్ని అయ్యప్ప స్వామి కటాక్షించాలని, ప్రసరింపజేయాలని తెలుపుకుంటూ ముగిస్తున్నాం. స్వామియే.
భూదేవిని అమ్మ అమ్మగా అమ్మలాగా పూజిస్తాము, గోమాతను ఒక అమ్మలాగా పూజిస్తాము. గోవులో ముప్పై మూడు కోట్ల దేవతల నిలయం ఉంటుంది. అలాంటి గోమాత రక్షణ కొరకు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మహా మహాపాదయాత్ర చేసి కాశ్మీర్ నుండి కన్యా కన్యాకుమారి వరకు పాద మహాపాదయాత్ర చేసిన బాల బాలకృష్ణ గురుస్వామి గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా స్వామి కోరుతున్నాం. స్వామి
జమ్మూ కాశ్మీర్, హర్యానా, పంజాబ్, న్యూఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర తొమ్మిది రాష్ట్రాలు దాటి రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసి ఒక అమ్మలాంటి గోమాతను కాపాడాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు ఆర్మూర్ పట్టణానికి చేరుకోవడం, ఈరోజు నా కుటుంబంతో నేను ఇక్కడికి ఇంత మంచి, అంటే నేను అయ్యప్ప కులం అంటుంటాను, నీది ఏ కులం అంటే నాది అయ్యప్ప కులం అంటుంటాను. ఎందుకంటే నా జీవితమే అయ్యప్ప, నా సర్వస్వం అయ్యప్ప. ఈరోజు ఆ స్వామి అనుగ్రహంతోని దాదాపు ఇరవై రెండు వేల కిలోమీటర్లకు పైగా నేను పాదయాత్రలు చేశాను. ఈరోజు ప్రపంచంలో ఎవ్వరికీ రాని అవకాశం నాకు వచ్చింది ఒక అయ్యప్ప భక్తుడిగా. ఈ దేశంలో ఇప్పటి వరకు కశ్మీర్లోని లాల్ చౌక్ నుంచి ఒక గోమాతతోని ఒక గోమాత కోసం నడిచే అవకాశం ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్ల వచ్చింది. ఆ స్వామి అనుగ్రహమే ఈరోజు ప్రతి ఒక్క అయ్యప్ప ఒక విషయం ఆలోచించాలి. ఈ గోవు లేకపోతే మనం ఎవరం మాల కూడా వేయలేము. మనం పెట్టుకునే విభూతి కానీ, మనం అభిషేకం చేస్తున్న ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఇరుముడిలో వేసే స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి కూడా ఈ గోమాతతోనే వస్తుంది. యావత్ భారతదేశంలో ఒకవేళ ఉభయ రాష్ట్రాల్లో ఉన్న అయ్యప్పలు కానీ ఈ గోమాత కోసం బయలుదేరినట్టయితే ఖచ్చితంగా ఈ గోవు బతుకుతుంది. రాజ్యాంగంలో చట్టాలున్నాయి ఈ గో హత్యలు చేయొద్దని. అతి కిరాతకంగా చంపబడుతుంది ఈ గోమాత. ఏం పాపం చేసిందని ఈ గోమాత? మనకు అవసరం లేని గడ్డి తిని మనకు అవసరం ఉన్న పంచగవ్యాలు ఇస్తుంది ఈ గోమాత. ప్రపంచంలో మానవునికి మేలు చేస్తున్న ఏకైక ప్రాణి ఈ గోమాత. అలాంటి గో హత్యలు భారతదేశ వ్యాప్తంగా కొన్ని వేల ఆవులు చంపబడుతున్నాయి. మనకెందుకులే, మనం మాత్రం బాగున్నామని అనుకుంటే కాదు అయ్యప్ప, మన ధర్మాన్ని మన గోవును రక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఇది ఒక బాలకృష్ణ గురుస్వామి పని కాదు. బాలకృష్ణ గురుస్వామి ఈ యాత్ర చేస్తున్నంటే నా కుటుంబ సభ్యుల కోసం చేస్తున్నా, నా దేశం కోసం చేస్తున్నా, నా సమాజం కోసం చేస్తున్నా, నూట నలభై కోట్ల జనం బాగుండాలని చేస్తున్న మహాయాత్ర. ఈ భూమి బాగుండాలని, ప్రపంచంలో ఈ భూమిని బాగు చేయాలంటే ఒకే ఒక ఆయుధం గోమూత్రము, గోమయం. ఈ భూమి పూర్తిగా సారవంతం కోల్పోయింది. పదిహేనేళ్ల తర్వాత ఈ భూమిపై ఎటువంటి పంటలు పండడానికి కూడా ఆమోదంగా యోగ్యంగా లేకుండా తయారైంది. ఎందుకంటే ఈ భూమి అంతా కూడా రసాయనాలతో నిండిపోయింది. మనం తింటున్న ఆహారం అంతా కూడా పౌష్టికత లేని ఆహారము. అందుకే మనందరం ఈ రోగాల బారిన పడుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి, ఇదే ఇదే విధంగా కొనసాగితే మన పిల్లల భవిష్యత్ ఏమైతుంది గురుస్వామి? మనం అంటే నలభై యాభై సంవత్సరాలు దాటిపోయిన ఇక్కడ అందరికి కూడా మన పిల్లలు చిన్న చిన్న ప్రయాణంలోనే క్యాన్సర్లు, రోగాలు, భార్య పిల్లలు రోగాలు, మనం సంపాదిస్తున్న ఆ సంపాదనలో ముప్పై నలభై పర్సెంట్ మనము రోగాలకు ఖర్చు పెడుతున్నాం గురుస్వామి. మనకు కావాల్సింది ఆరోగ్యం. నలభై ఒక్క రోజు దీక్ష చేస్తాం ఆరోగ్యం కోసం. అలాంటి ఆరోగ్యం మన తినే ఆహారం విషయంలో మనం ఎందుకు పట్టించుకుంటలేం స్వామి?
ఈ గోమూత్రం గోమయంతోని వ్యవసాయం చేసినట్టయితే, జీవామృతము ఘనజీవామృతంతో వ్యవసాయం చేసినట్టయితే ఆరోగ్యకరమైన పంటలు పండుతాయి. మన పూర్వీకులు ఇదే ఆహారం తిన్నారు కాబట్టి వంద సంవత్సరాలు వాళ్ళు బతకడం జరిగింది. మన బాధ్యత మన గోవును రక్షించుకోవడం. ఈరోజు ఇంతకుముందు గురుస్వామి గారు చెప్పినట్టు వందల వేల ఆవులు ఉండేవి. ఇవి ఎక్కడ గ్రామంలో ఆవులు కనిపిస్తలేవు. అలాంటి ఆవు లేకపోతే మనం ఎవ్వరం కూడా ఉండము. కాబట్టి అయ్యప్ప ఉభయ రాష్ట్రాల్లో ఉన్న అయ్యప్పలకు చెప్తున్నాను, ఈరోజు ఆర్మూరు పట్టణంలో వందలాదిగా అయ్యప్పలు గోవు కోసం మేము సైతం అంటూ తరలినారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గోమాత కోసం ప్రతి అయ్యప్ప కూడా ఆలోచించాలి. ప్రతి అయ్యప్ప భక్తుడి బాధ్యత. మీరు మాల వేసుకోవాలంటే ఈ గోమాత ఉండాలి. కాబట్టి మన దేశీవాలి ఆవులను రక్షించుకుందాం. ఇక్కడికి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం చేసిన గురుస్వాములు శ్రీ దత్తాత్రేయ గురుస్వామి గారు, అదేవిధంగా నాగేశ్ శర్మ గురుస్వామి గారు, నీలకంఠం గురుస్వామి గారు, అదేవిధంగా జలంధర్ గురుస్వామి గారు, పేరు పేరున ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి నేను పాదాభివందనాలు చేస్తున్నాను స్వామి. ఈ రోజు సమావేశం అయిపోయిందా? బాలకృష్ణ గురుస్వామి వెళ్ళిపోయాడా? కాదు స్వామి, మీలో ఒక చైతన్యం రావాలి. మీ అందరి బాధ్యత. గోవు లేకపోతే నీ కుటుంబం ఉండదు స్వామి. నీ ధర్మాన్ని కాపాడాలన్నా, నీ గోవును కాపాడాలన్నా నీదే బాధ్యత. నువ్వు సంపాదించిన డబ్బులు నీ పిల్లలు ఆరోగ్యకరంగా తినాలన్నా కూడా వారు ఈ గోవు గాని ఈ ధర్మం గాని లేకపోతే సాధ్యమే కాదు అయ్యప్ప స్వామి. శరణమయ్యప్ప. వేల ఆవులు కిరాతకంగా చర్మాన్ని ఒలిచేసి వేడి వేడి నీళ్లు పోసి అతి కిరాతకంగా చంపుతున్నారు. అమ్మ మూడు మూడేళ్లు పాలిస్తే గోవు జీవితకాలం పాలిస్తుంది స్వామి. అలాంటి గోహత్యలు మన దేశంలో విపరీతంగా అవుతున్నాయి. మన బాధ్యత కాదా ఈ ధర్మంలో పుట్టినందుకు? మన బాధ్యత కాదా ఈ భారతదేశంలో పుట్టినందుకు? మన ధర్మాన్ని కాపాడడం, మన గోవును కాపాడడం మనందరి ధర్మం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ గోవును, ఈ ధర్మాన్ని కాపాడాలి స్వామి. మనము ఇంటి లోపలనే నీ కులము, ఇంటి లోపలనే నీ కులము, కానీ బయటికి వెళ్తే మాత్రం నువ్వు పుట్టిన ధర్మమే ముఖ్యం. ధర్మో రక్షతి రక్షిత. నీ ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ఈ ధర్మం నిన్ను రక్షిస్తుంది. మనకే దేశం లేదు, మనకున్నది ఒకటే పవిత్రమైన భారతదేశం. వెయ్యి సంవత్సరాలు ఆంగ్లేయులు అదేవిధంగా మొఘలాయులు పాలించిన దేశం స్వామి ఇది. ఎన్నో రకాలుగా కొల్లగొట్టి మన దేశ సంపదతో పాటు మన ఆడపిల్లలను, మన గుడులు, గోపురాలు ఎన్నో రకాలుగా అతి కిరాతకంగా ధ్వంసం చేశారు స్వామి. మళ్ళీ మన పిల్లల్ని కూడా ఇలాంటి బానిస బతుకు బతకనిస్తామా? ఒక్కసారి ఆలోచించండి. ఇది ఎవరి కోసం స్వామి? నువ్వు కన్న పిల్లల్ని కూడా రక్షించుకోలేకపోతే మనం చేస్తున్న దీక్షలు ఎందుకు, మనం సంపాదిస్తున్న సంపాదన ఎందుకు? ఒక్కసారి ఆలోచించండి గురుస్వామి.
రాబోయే తరం మన పిల్లలు భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉండాలన్నా, మనం సంపాదించిన డబ్బులు వాళ్ళు తినాలన్నా ఒక గోమాత, ఒక ధర్మం మాత్రమే ఈ పిల్లల్ని కాపాడబడుతుంది. ఆడపిల్ల ఆవును కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది అయ్యప్ప. దయచేసి మన చేతిలోనే మన దేశ భవిష్యత్తు భవిష్యత్తు ఉన్నది. లక్ష మందితో మళ్ళీ వచ్చేసారి మనం అయ్యప్పల మీటింగ్ పెడదాం. లక్ష మందితో లక్ష మంది అయ్యప్ప గర్జన చేద్దాం. ఒకవేళ లక్ష మంది అయ్యప్పలు చెప్తే గోవు బతుకుతుంది, మన ధర్మం బతుకుతుంది. కాబట్టి మనందరి బాధ్యతగా ఈ యొక్క గోమాతను, ఈ ధర్మాన్ని కాపాడదాం. బోలో భారత్ మాతాకి.
बंद करो, बंद करो। జై శ్రీరామ్, జై శ్రీరామ్.